Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో ఏపీడిఎస్సిలో భాషా మూల్యాంకనంలోని ముఖ్యమైన ప్రశ్నలు తెలుసుకుందాం. ముందుగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. భాషా మూల్యాంకనము. తరగతిలో బోధించిన అంశాన్ని విద్యార్థి అర్థం చేసుకున్నాడో లేదో గ్రహించడానికి ఉపాధ్యాయుడికి ఉపయోగపడేది నికష. స్వల్ప వ్యవధిలో నిర్వహించడానికి అనుకూలమైనది మరియు ఒక అంశాన్ని బోధించిన వెంటనే పరీక్షించడానికి అనువైన మూల్యాంకనోపకరణం నికష. సాంప్రదాయబద్ధమైనవి కానివి నికష. ఒక నిర్ణీత క్షేత్రంలో విద్యార్థికి గల ప్రావీణ్యతను మదింపు చేయడానికి ఉపయోగపడే నికషలు ప్రామాణిక నికష. ప్రామాణిక నికషలకు సంబంధించి సరికాని ప్రవచనాన్ని గుర్తించండి. డి మాత్రమే. మూల్యాంకనానికి ఇచ్చే సమయం కన్నా నికషకు ఇచ్చే సమయం ఎక్కువగా ఉంటుంది. భాషాపరమైన సామర్థ్యాలను పరిశీలించడానికి ఉపయోగపడే నికష అప్రామాణిక నికష. విద్యార్థి అభ్యసనంలో ఎంత ఉపలబ్ధి పొందగలిగాడో తెలుసుకోవడానికి ఉపయోగపడే నికష అప్రామాణిక నికష. విద్యార్థులకు కొన్ని ప్రమాణాలు నిర్ణయించి వారి విద్యా సముపార్జన స్థాయి నిర్ణయించిన విద్యా ప్రమాణాలతో సరితూగుతున్నదా లేదా అని తెలిపేది పరీక్ష. ఈ క్రింది వానిలో సాంప్రదాయబద్ధమైనవి పరీక్ష. పరీక్షా విధానం అనేది సాక్ష్యాధారాలను సేకరించు పద్ధతి. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాలలో తన విద్యార్థుల సముపార్జనను తానే అంచనా వేయడాన్ని ఏమంటారు? లోప నిర్ధారణ మూల్యాంకనం. పాఠశాల లేదా కళాశాల పరిధిలో జరిగే మూల్యాంకనంగా దీనిని చెప్పవచ్చు. అంతర్గత మూల్యాంకనం.
అంతర్గత మూల్య నిర్ధారణ కొన్ని సందర్భాలలో ఉపాధ్యాయుల ఆపేక్ష నిరపేక్షలకు లోనవుతుంది. అంతర్గత మూల్య నిర్ధారణకు ప్రాతిపదికల్లో ఒకటి నిరంతర పర్యవేక్షణ. అంతర్గత మూల్య నిర్ధారణ నిర్వహణ విధానానికి సంబంధించి భిన్నమైన వ్యాఖ్యను గుర్తించండి. అంశాన్ని బోధించని ఉపాధ్యాయుడు అంతర్గత మూల్య నిర్ధారణ చేయాలి. జీఓఎంఎస్ సంఖ్య పదిహేడు ఎనభై ఒకటి విద్య తేదీ ఇరవై ఒకటి పదకొండు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి యొక్క ప్రత్యేకత నూతన మూల్యాంకన విధానం ద్వారా యూనిట్ పరీక్షల నిర్వహణ, తొమ్మిదవ తరగతి వరకు నిలుపుదల లేని విధానం. ప్రాథమిక దశలోని విద్యార్థులకు నూతన మూల్యాంకన విధానం ప్రకారం హాజరు శాతం ఎంత ఉంటే సంవత్సరం చివరి లిఖిత పరీక్షలతో సంబంధం లేకుండా ఉత్తీర్ణులైనట్టు సూచించారు? ఎనభై శాతం. నూతన మూల్యాంకన విధానం ప్రకారం మాధ్యమిక దశలోని విద్యార్థులకు హాజరు శాతం ఎంత ఉంటే సంవత్సరం చివర లిఖిత పరీక్షలతో సంబంధం లేకుండా ఉత్తీర్ణులైనట్టు సూచించారు? తొంభై శాతం. మన రాష్ట్రంలో నిలుపుదల విధానం నాన్ డిటెన్షన్ పాలసీ రద్దు చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన మూల్యాంకన విధానాన్ని ప్రవేశపెట్టిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. చదువంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకం నుంచి వినిపించే సమాచారాన్ని మౌనంగా వినడం కాదని, జోడించుకుంటూ సొంతంగా జ్ఞానాన్ని నిర్మించుకోవడమని స్పష్టంగా సూచించినది ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. మూల్యాంకన ఉద్దేశం విద్యా లక్ష్యాల సాధన తప్ప మార్కులు ర్యాంకులు కాదన్న నివేదిక చట్టం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు.
పిల్లల శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ వికాసాలకు తోడ్పడేలా పాఠశాలల్లో అభ్యసన అనుభవాలు కల్పించాలని, తరగతికి నిర్ధారించిన సామర్థ్యాలను సాధించడం అవసరమని, ఇందుకు ప్రభుత్వాలు, ఉపాధ్యాయులు బాధ్యత వహించాలని అంటున్నది విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. పిల్లలను మార్కులు, ర్యాంకులు ఒత్తిడికి గురిచేయకుండా భారం లేని విద్యను అందించాలని, పిల్లల ప్రగతిని నిరంతరం సమగ్ర మూల్యాంకనం చేయడం ద్వారా వారి సంపూర్ణ వికాసానికి కృషి చేయాలని నిర్దేశించినది ఆర్టీఈ రెండు వేల తొమ్మిది. పాఠశాలలో నిర్వహించే మూల్యాంకనం పిల్లల జ్ఞాన నిర్మాణ సామర్థ్యంతో పాటు వ్యక్తిత్వ వికాసాన్ని కూడా పరిశీలించేదిగా ఉండాలి. ఇది పాఠ్య సహపాఠ్యాలకు రెండింటికి విభేదాన్ని చూపించకుండా సమిష్టిగా పరిశీలించేదిగా ఉన్నట్లయితే దానిని ఏమంటారు? నిరంతర సమగ్ర మూల్యాంకనం. విద్యార్థుల ప్రగతిని నిరంతరం సమగ్రంగా మూల్యాంకనం చేయాలని చెప్పిన విద్యా హక్కు చట్టంలోని అధ్యాయం అధ్యాయం ఐదు, సెక్షన్ ఇరవై తొమ్మిది, సబ్సెక్షన్ రెండు. ఈ చట్టం ప్రకారం ఎనిమిదో తరగతి వరకు ఎటువంటి పబ్లిక్ పరీక్షలు ఉండరాదు. విద్యా హక్కు చట్టం. నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ అనే భావనను రెండు వేల తొమ్మిదిలో ప్రతిపాదించబడిన సంస్థ కేంద్ర మాధ్యమిక విద్యా బోర్డు సిబిఎస్ఈ. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వానికి సంబంధించిన ప్రజ్ఞ, అభిరుచులు, వైఖరులు, సామర్థ్యాలు మున్నగు వాటిని తరచుగా మాపనం చేసి వారి వెనుకబాటుతనాన్ని గుర్తించి అభివృద్ధికి సూచనలియుటకు తోడ్పడేది నిరంతర సమగ్ర మూల్యాంకనం. సాధారణ పరీక్షలలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ నిరంతర సమగ్ర మూల్యాంకనం. మూల్యాంకనాన్ని వేటి ద్వారా మాపనం చేస్తారు? మూల్యాంకన సాధనాలు.
మూల్యాంకన ప్రక్రియలో ఒక్కొక్క లక్ష్య సాధనను అంచనా వేయడానికి ఒక్కొక్క పనిముట్టు అవసరం అవుతుంది. ఇలాంటి పనిముట్లను ఏమని పిలుస్తారు? మూల్యాంకన సాధనాలు. విద్యార్థులు పాఠశాల ద్వారా పొందిన విద్యా ప్రగతిని కొలవడానికి ఉపయోగించే సాధనాలను ఏమని వ్యవహరిస్తారు? పాఠ్య విషయ మూల్యాంకన సాధనాలు. పాఠ్య విషయ మూల్యాంకన సాధనాలకు సంబంధం లేనిది మనోవైజ్ఞానిక పరీక్షలు. క్రింది వాటిలో సాధన పరీక్షలకు చెందినవి నైపుణ్య రంగ సాధన పరీక్షా శ్రేణులు. క్రింది వాటిలో సాధన పరీక్షలకు సంబంధం లేనిది వైఖరి మాపనులు. విద్యార్థుల నిర్దిష్ట సమస్యలను గుర్తించి వాటికి మూల కారణాలను తెలుసుకొని సాంకేతిక పద్ధతిలో పరిష్కారాలను కనుగొని బోధించడాన్ని లోప నివారణ బోధన అంటారు. విద్యార్థులు ఒక నైపుణ్య సాధనలో వెనుకబాటుతనానికి గల కారణాల్ని కనుక్కోవడానికి వినియోగించే నికషలను ఇలా పిలుస్తారు: లోప నిర్ధారణ నికషలు. విద్యార్థిలో కనిపిస్తున్న అభ్యసనపరమైన పరిమితుల తీవ్రతను, కారణాలను నిర్ధారించేందుకు నిర్వహించే పరీక్ష ఏమిటి? లోప నిర్ధారణ నికష. మనోవైజ్ఞానిక పరీక్షలకు చెందినవి సహజ సామర్థ్య పరీక్షలు. క్రింది వానిలో ఉత్తమ నికష లక్షణాలు ఏబి మరియు సిలు. ఆచరణీయత, విశ్వసనీయత. సి ప్రామాణికత. ఆచరణాత్మకత, వస్త్వాశ్రయత, విశ్వసనీయత, ప్రామాణికత అను లక్షణాలు గల విద్యా ప్రక్రియ మూల్యాంకనము. మంచి ప్రశ్నాపత్రం లక్షణాలు.
విశ్వసనీయత, ప్రామాణికత, వస్తునిష్టత. ఒక నికష ఏ విషయాన్ని పరీక్షించడానికి తయారు చేయడం జరిగిందో అదే విషయాన్ని అది సరిగ్గా పరీక్షించినట్లయితే ఆ నికషకు ఏ లక్షణం ఉంటుంది? సప్రమాణత, ప్రామాణికత. ఒక మాపన సాధనం వల్ల ఆశించిన లక్ష్యాలు ఎంతవరకు నెరవేరుతాయో తెలుసుకోవడం సప్రమాణత. నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగంగా ఛాత్రోపాధ్యాయులు సిద్ధం చేసుకోవలసిన భారత్వ పట్టికల వరుస క్రమం. విషయ భారత్వ పట్టిక, లక్ష్యాల భారత్వ పట్టిక, ప్రశ్నల రూప భారత్వ పట్టిక, కఠిన స్థాయి విశ్లేషణ భారత్వ పట్టిక, ప్రారూపిక లేదా నిర్దిష్ట ప్రశ్నాపత్ర ప్రణాళిక. ప్రారూపిక లేదా నిర్దిష్ట ప్రశ్నాపత్ర ప్రణాళిక. విద్యార్జన నికష నిర్వహణలో భాగంగా లిఖిత పరీక్ష అనంతరం ఉపాధ్యాయుడు చేపట్టవలసిన కార్యక్రమాల వరుస క్రమాన్ని గుర్తించండి. ఏబిసిడిఈఎఫ్. సమాధానపత్రం, ప్రశ్నానురూప విశ్లేషణ, స్కోరింగ్ షీట్, వైయక్తిక దోషాలు వాటి నివారణకు సూచనలు, లిఖిత పరీక్షలో లక్ష్యానుగుణంగా విద్యార్థులు సాధించిన మార్కులు, గ్రేడుల సూచిక. బోధనా లక్ష్యాలను కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించు పట్టిక. లక్ష్య భారత్వ పట్టిక. బ్లూ ప్రింట్ సమగ్ర పథకంలో గుర్తించబడని భారాత్మక రకం. కాఠిన్యతా స్థాయి భారత్వం. పాఠ్యాంశాలు, బోధనా లక్ష్యాలు, ప్రశ్నల సంఖ్య, ప్రశ్నల రూపం, ప్రతి ప్రశ్నకు కేటాయించబడిన మార్కులను సూచించే పథకం బ్లూ ప్రింట్.